మలయాళ కుట్టి నయనతార, తమిళ డైరెక్టర్ విఘ్నేష్ శివన్ పెళ్లి ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. హిందూ సాంప్రదాయంలో వీళ్ల వివాహం అంటూ సౌత్ అంతా సందడి పెరిగింది. దక్షిణాది తారలతో పాటు ఉత్తరాది నటులతో పెళ్లి మండపం మొత్తం తారలు దిగివచ్చిన వేళ అనేలా మారింది.
నయనతార ఇంట్లో వెడ్డింగ్ బెల్స్ మోగాయి. తనెంతగానో ప్రేమించిన దర్శకుడు విఘ్నేష్ శివన్తో ఏడడుగులు నడిచింది నయనతార. మహాబలిపురంలో ఈ ప్రేమ జంట పెళ్లి జంటగా మారి కొత్త ప్రయాణం షురూ చేసింది. నేను రౌడీనే మూవీతో నయనతార, విఘ్నేష్ శివన్ ఇద్దరూ ప్రేమలో పడ్డారు. విజయ్ సేతుపతితో నయనతార చేసిన నేను రౌడీనే మూవీతో దర్శకుడిగా హిట్ సొంతం చేసుకున్నాడు విఘ్నేష్ శివన్. అలా సినీ జర్నీగా మొదలైన నయన్ శివన్ జర్నీ పెళ్లి పీటలెక్కేలా టర్న్ తీసుకుంది. నయనతార పెళ్లికి కోలీవుడ్ స్టార్స్ నుంచి బాలీవుడ్ వరకు తారలంతా హాజరయ్యారు. మహాబలిపురంలో జరిగిన ఈ వేడుకలో షారుఖ్ నుంచి రజనీకాంత్ వరకు టాప్ స్టార్స్ సందడి చేశారు. ముందుగా నయనతార, విఘ్నేష్ శివన్ డెస్టినేషన్ మ్యారేజ్ చేసుకోబోతున్నారు అన్నారు. అయితే కరోనా పరిస్థితులు బెటర్ గా ఉండటంతో ఈ మ్యారేజ్ అకేషన్ ని ఓ సెలబ్రేషన్ లా ప్లాన్ చేసుకున్నారు నయన్ విఘ్నేష్ శివన్ దంపతులు. నయనతార ప్రెజెంట్ బాలీవుడ్ లో షారుఖ్ తో కలిసి జవాన్ మూవీ చేయబోతోంది. ఆట్లీ మేకింగ్ లో తాను చేయనున్న ఈ మూవీనే తన కెరీర్ లో చివరిదంటున్నారు. తర్వాత తను ప్రొడ్యూసర్ గా బిజీ కాబోతోందట. ఇలా పెళ్లి తర్వాత కెరీర్ ని డిజైన్ చేసుకుంటోంది నయన.